హాయ్ అండి, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఈరోజు అయితే స్కూల్ లాస్ట్ డే అండి. ఇక్కడైతే నేను దొండకాయ ఫ్రై, వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా వీళ్ళు తినేసి బయలుదేరారు.
చూసారు కదండి, ఎక్కడ అంట్లు అక్కడే ఉన్నాయి. బట్టలు బట్టలు బెడ్షీట్లు అన్నీ నీట్గా చేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ స్కూల్కి అయితే రెడీ అవ్వాలి. టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. ఇక్కడ హాఫ్ అన్ అవర్లో నేను రెడీ అవ్వాలి. స్నానం కూడా చేసేసి గబగబా ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. ఇక్కడ చూడండి, రెండు పళ్ళాలు ఉన్నాయి, కూరలు ఏంటో అయ్యో మయంగా ఉన్నాయి. నీట్గా సర్దేసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోవాలి నేను. ఫైనల్గా అయితే సర్దేశానండి, మడతేసేసాను. ఇంక ఇక్కడ నుంచి చిమ్ముకుంటే అయిపోతుంది. టైం అయితే ఎయిట్ థర్టీ ఫైవ్ అయితే అయింది. ఈలోపు ఇంకా కసు చిమ్మేసేసి స్నానం చేసేస్తే అయిపోతుంది. ఇంకా స్కూల్కి రెడీ అయిపోవాలి. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బెడ్ కూడా చక్కగా సిద్ధం చేసేసాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. ఇక ఎండలు చూడండి మామూలుగా లేవు. అమ్మో అసలు నడిచిపోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. సర్దాలి ఐడెంటి కార్డు. అయితే స్కూల్కి వచ్చేసానండి. ఇంకా మీషో నుంచి ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టాను, అది వస్తూ ఉందంట. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటా అని. మొన్న ఐటమ్స్ పెట్టా కదా, అవి అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు శారీ పెట్టాను, ఎలా ఉంటుందో ఏంటో చూద్దాము. ఆర్డర్ అయితే వచ్చేసింది శారీ, నేను చెప్పింది వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాం. ఇలా వచ్చిందండి, కొంచెం బెటర్. బ్లౌజ్ అయితే ఇలా ఉంది, అయితే వచ్చింది. చీర వచ్చేసింది, చూసారు కదా. కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజు అయితే టెన్త్ రిజల్ట్ అయితే వచ్చాయండి. మా చెల్లెలు వాళ్ళ పాప అయితే ఫైవ్ థర్టీ ఎయిట్ అయితే వచ్చింది. కంగ్రాచులేషన్ my dear Varshini. అలాగే మా స్కూల్ పిల్లలు కూడా చక్కగా పాస్ అయ్యారు అందరూ. వాళ్ళైతే లడ్డు ఇచ్చిపోయారు. హాయ్ చెప్పండి రా. మా పిల్లలతోటి ఇదే లాస్ట్ వీడియో, లంచ్ చేసే వీడియో. నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు కదా. ఇంకా ఇదేనండి మా పిల్లలతో అయితే లాస్ట్ లంచ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్ళిపోతారు మా పిల్లలు చక్కగా. ఇంకా నన్ను మర్చిపోతారు కదా మీరందరూ, మర్చిపోతారా నన్ను? నో అంటున్నారు కానీ ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతే ఇంకా వాళ్ళు మిస్లో పడిపోతారు, ఇంకా నన్ను మర్చిపోతారు కదా, మర్చిపోతారు బుజ్జి కంకలు, మా బుజ్జి కంకలు. ఇన్విటేషన్ కార్డ్స్ అయితే వచ్చాయండి, ఇంకా పిల్లలకైతే ఇవ్వాలి. చూడండి, ఇన్విటేషన్ కార్డ్ అయితే ఇలా ప్రింట్ చేశారు. ఇక ఇవన్నీ ఈ కవర్లోకి పెట్టేసి ఇచ్చేయాలి పేరెంట్స్కి. ఫ్రైడేనే కదా ప్రోగ్రాము, సో ఇచ్చేసేయాలి. చూస్తూనే ఉండండి.
లాస్ట్ ఇయర్ కొట్టించిన టైప్లోనే కొట్టించారండి. కాకపోతే లాస్ట్ ఇయర్ కార్డ్స్ కూడా సేమ్ ఇదే, కాకపోతే ఇక్కడ ఇయర్ మారింది. ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఉంది కదా లాస్ట్ ఇయర్, ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్. అలాగే twenty fourth occasion last year, ఇది మాత్రం ట్వంటీ ఫిఫ్త్ జరిగింది, ట్వంటీ ఫిఫ్త్ జరుగుతుంది సారీ. అండి ఇంకా పిల్లలకైతే ఇచ్చేసేయాలి నేమ్స్ అయితే రాసి పేరెంట్స్కి ఇన్విటేషన్. ఈరోజు ఇంక ఈరోజు అంతా మా పిల్లలతో అయితే ఇంకా లాస్ట్ డే అండి. అంటే రేపు వస్తారు, ఎల్లుండి కూడా వస్తారు, కానీ ఇంకా క్లాస్లో ఉన్నట్టయితే ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మా పిల్లలు అయితే బాయ్ బాయ్.
Bye.
ఇంకా ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్ళిపోతారు మా పిల్లలు. ఫస్ట్ ట్రిప్ అయితే వెళ్ళిపోయిందండి. Bye bye.
Bye.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు నెక్స్ట్? అబ్బా, ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు. నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా మీరు అందరూ?
No.
మరి యూకేజీలో ఉంటారా?
Yes.
యూకేజీలో ఉంటారా?
Yes.
Okay, మా పిల్లలు నన్ను వదిలిపెట్టి వెళ్ళరంట, యూకేజీలోనే ఉంటారంట. కానీ నా కోసం మీరు ఆగద్దు, మీరు వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి కదా. వెళ్తూనే ఉండాలంటే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి? ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి. okay, First class కూడా నాలాగే మీ మిస్ కూడా బాగా చూసుకుంటుంది.
First class.
ఓకే, ఓకేనా?
Yes, miss.
Bye.
Bye.
ఇంకా హ్యాపీ హాలిడేస్. ఓకేనా?
Happy holidays.
Bye
Bye.
అండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఇదే లాస్ట్ డే నాతో ఉండడం, ఇక క్లాస్లో ఉండడము. ఇంకా టూ డేస్ ఉంది, టూ డేస్ కూడా నాతోటే ఉంటారు. అదే క్లాస్ ఈరోజు లాస్ట్ డే. మా పిల్లలతో అయితే ఈ ఇయర్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను, చాలా కష్టపడ్డాను. కష్టపడ్డానందుకు చాలా ఫలితం అయితే వచ్చింది. ఇక ఈ బ్యాచ్ అయితే నాకు సిక్స్టీన్త్ బ్యాచ్ అండి, యూకేజీ. సెవెంటీన్త్ బ్యాచ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ స్కూల్ రీఓపెన్లో చూద్దాం. ఓకేనా అండి? బాయ్. సాయిలక్ష్మి, నువ్వేం నేర్చుకున్నావురా నా క్లాస్లోకి వచ్చిన తర్వాత?
Dance, dance, study,
ఇంకా
handwriting.
Very good,
Dance, handwriting, study. Dance, studying, Rishita writing.
Very good.
Dance,
ఈమె రోజు స్కూల్కే రాదండి, ఒక టెన్ డేస్ వస్తే ఇక ట్వంటీ డేస్ లీవ్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఎవరికి ఇంకా ఎవరెవరు నేర్చుకున్నారు?
good habit, చదువు,
గుడ్ హ్యాబిట్స్, చదువు.
చదువు. That the good habit, study, the handwriting,
సరే, ఓకే. ఇంకా నువ్వే నేర్చుకున్నావు Divya?
good habit,
Good habits, very good.
good habit, handwriting, Study.
ఎక్కువ టీవీ చూడడము, సెల్ ఫోన్లు చూడడం, ఇవన్నీ నేర్చుకున్నారా మీరు అందరూ బాగా నా దగ్గర ఉండి?
No, miss.
మరి ఇంకేం నేర్చుకున్నారు? సెల్ చూడకూడదని చెప్పే కదా, అయినా చూస్తూనే ఉన్నారు. నాకు తెలిసి మీటి ఒకటే సెల్ చూడడం మానేసింది కదా.
Miss, నేను టీవీ చూస్తుంది.
నువ్వు టీవీ చూస్తావా, సెల్ చూస్తున్నావా?
మిస్, మా ఇంటికి టీవీ అసలు లేదు.
సరే సరే. ఎప్పుడు దాకా గుర్తు పెట్టుకుంటారు?
ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్
ఫస్ట్ క్లాస్ వెళ్ళిన దాకా గుర్తు పెట్టుకుంటా,
ఫస్ట్ క్లాస్ అయిపోయిన తర్వాత సెకండ్ క్లాస్ అయిపోయిన తర్వాత అప్పుడు దాకా.
అప్పుడు మర్చిపోతావా?
ఆహా, మర్చిపోము.
ఓకే. పిల్లలు అయితే ఫస్ట్ క్లాస్ వెళ్ళిన దాకా గుర్తు పెట్టుకుంటారంట, వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతారంట. గుడ్ పిల్లలు. నో నోనా? ఎప్పుడు దాకా గుర్తు పెట్టుకుంటారు మరి?
గుర్తు పెట్టుకుంటా. Tenth class. Second class.
tenth class అయిపోయిన తర్వాత మర్చిపోతారా?
No, tenth class దాకా గుర్తు పెట్టుకుంటా.
ఎప్పుడు దాకా గుర్తు పెట్టుకుంటారు?
Tenth class.
అదే టెన్త్ అయిపోతే నన్ను మర్చిపోతారా?
No.
మరి ఇంకెప్పుడు దాకా గుర్తు పెట్టుకుంటారు?
సెకండ్ క్లాస్ లో నుంచి గుర్తు పెట్టుకుంటా.
అబ్బా భలే పిల్లలండి మా పిల్లలు. చూసారండి, ఎవరైనా అంతే, ఏ క్లాస్కి వెళ్తే ఆ క్లాస్ టీచర్ని అయితే బాగా క్లోజ్ చేసుకుంటారు. తర్వాత ఇయర్ అయిపోయిన తర్వాత మర్చిపోవడం, రిమెంబర్ గుర్తుపెట్టుకుంటారు, బట్ అంత క్లోజ్నెస్ అయితే ఉండదు కదా. సో ఇదండి మా పిల్లలతో ఈరోజు కాలక్షేపం చేస్తూ చక్కగా పిల్లలతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ డే కాబట్టి. ఇక నెక్స్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతారు కాబట్టి పాపం వాళ్ళు నాతో ఇప్పుడు ఉన్నంతగా నెక్స్ట్ ఇయర్ ఉండరు కదా. సో ఇంకా ఇక ఈ రోజుతోటి మా పిల్లలందరికీ bye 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 bye, all the best children.
Bye.
మంచిగా చదవాలి, గుడ్ గుడ్గా ఉండాలి, గుడ్ హ్యాబిట్స్ మాత్రమే నేర్చుకోవాలి, ఓకేనా?
Yes.
బ్యాడ్ హ్యాబిట్స్ చేయకూడదు. మీరు కింద క్లాస్లోకి వెళ్ళి ఏం నేర్చుకున్నారు అని చెప్పి అడుగుతారు మీ మిస్ వాళ్ళు, మీరు చెడ్డగా ఉన్నారంటే, ఓకేనా? మంచిగా ఉన్నారంటే అరే యూకేజీ మిస్ చాలా మంచిగా నేర్పించిందే అని అంటారు, అవునా? సో అందుకని చెప్పేసి మీరు ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి, ఓకేనా?
Yes, miss. Okay, miss.
మంచి పిల్లలు అనాలి. మీరు మంచిగా ఉన్నారనుకోండి, మీ పేరెంట్స్కి మీ టీచర్స్కి అందరికీ గుడ్ నేమ్ వస్తుంది, ఓకేనా? మంచిగా ఉంటారా? నాకు ప్రామిస్ చేయండి.
Yes, miss.
Okay, Promise.
Promise. Promise. Promise, miss.
మా పిల్లలు అయితే చక్కగా గుడ్ హ్యాబిట్స్ తోటి ఉంటారని నాకు ప్రామిస్ చేశారు. అలాగే నన్ను మర్చిపోతానన్న వాళ్ళు చేయొద్దండి,
అవును.
మర్చిపోరా?
No, miss.
ఎవ్వరు మర్చిపోరంటండి, చాలా క్యూట్ పిల్లలు. నేను కూడా మర్చిపోను, ఓకేనా? ఓకే, కీప్ it up నాన్న, all the best, happy summer holidays.
Alright.
Okay, enjoy. Okay, one two three.
Yes, miss.